Hi friends, ఎలా ఉన్నారు అందరూ? పార్ట్ టూకు స్వాగతం, సుస్వాగతం. లాస్ట్ వీడియోలో ఎక్కడికి వెళ్తున్నాము ఏమీ చెప్పలేదు. నాగుల చవితి పండగ సందర్భంగా మా ఫ్యామిలీ అందరం కలిసి మా ఊరి పాత శివాలయం గుడి దగ్గరికి పుట్టకు పాలు పోయడానికి వెళ్తున్నాము. ఇదే అండి గుడి, చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఊరు మొత్తం ఇక్కడికే వస్తుంది. అందరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా షార్ట్ వీడియో చూడండి, నచ్చితే లైక్ చేసుకోండి. మా ఊరి పాత శివాలయం అండి ఇది, పాత గుడి అండి ఇది. ఊరికి చాలా దూరంలో ఉంటుంది, కానీ చాలా ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది. ఇదేనండి పుట్ట. మా ఇంటి దేవుడు పుట్టనే అండి. మా మిస్సెస్ గారు పుట్టకు పాలు వస్తుంది. చాలా పాత పుట్ట అండి. అందరూ భక్తులందరూ పండుగ రోజు కాబట్టి అందరూ పాలు, చీరలు, నైవేద్యం స్వామికి ఇస్తున్నారు. గుడి లోపల అండి, శివాలయం లోపల, శివాలయం బయట అండి ఇది, రావి చెట్టు కింద.
మా అమ్మగారు, మా ఆడవారు నాకు దారం కట్టు నేను కడుతున్నాను. మా అమ్మ అంతకు, మా మిస్సెస్, మా పెద్దోడికి, మా అమ్మ చిన్నోనికి దారాలు కడుతున్నారండి. ఇంకా ఇంటికి వెళ్తున్నామండి. దర్శనం బాగా జరిగింది. ఇంటికి వెళ్తున్నాం అందరము. నేను తెచ్చిన ఆటో అక్కడనే ఉందండి, మా ఫ్రెండ్ది ఆటో. Bye friends.